హలో అండి, welcome to our channel Chennu's family. So ఈరోజు వచ్చేసి కారప్పొడి రేపు ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది మనకి రైస్లోకి, దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. సో ముందుగా కారప్పొడికి మనం 2 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేస్తున్నాము. అలాగే ఒక 1 టీ స్పూన్ సాయి మినప్పప్పు, కొంచెం జీలకర్ర,
వాడేదో తెప్పిస్తున్నాడు.
సో ఇది మనం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. సో ఇప్పుడు ఇందులో ఒక 20 వరకు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాము. అలాగే కరివేపాకు, అలాగే ఒక 6 వరకు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాము. సో ఇవి వేగిపోయినాయండి, పక్కకు తీసి పెట్టుకుందాము. ధనియాలు వేయించాలి. సో మళ్ళీ 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఒక గిన్నె వరకు ధనియాలు వేసుకుంటున్నాను.
ఈ ధనియాలు మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేదాకా. ఇవి మనకి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనకి కారప్పొడి 2 మంత్స్ అయినా పాడవకుండా బాగుంటుంది. సో ధనియాలు కూడా వేగిపోయినాయండి. ఇవి చల్లారాక మనం గ్రైండ్ చేసుకుందాము. సో ఫస్ట్ ఈ పప్పులోను మిరపకాయలు రెండు మిక్సీ వేసుకుందాం. సో ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లెమన్ సైజ్ చింతపండు అయితే వేస్తున్నాము. సో ఇది మిక్సీ వేసుకుందాం. సో ఇది ఇలా మిక్సీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ధనియాలు, సాల్ట్ వేసుకుందాం. సో ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. సో మనకి కారప్పొడి అనేది రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే కనుక ఈ స్టేజ్లోనే మనం ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకోసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. సో చాలా బాగుందండి, పులుపు కానీ కారం కానీ అన్నీ సరిపోయింది, ఉప్పు. సో చూసారు కదండి కారప్పొడి. మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe Chennu's family for more videos and thanks for watching.